gonegandlaలో మండల స్థాయి క్రీడా పోటీలు ప్రారంభం. కర్నూలు జిల్లా Gonegandla జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో గురువారం School Games Federation of India ఆధ్వర్యంలో మండల స్థాయి స్కూల్ గేమ్స్ ఆట పోటీలను Gonegandla ఎంపీడీఓ మణి మంజరి ప్రారంభించారు. అనంతరం మండల విద్యాశాఖ అధికారి రామాంజనేయులు మాట్లాడుతూ వివిధ పాఠశాలల్లో చదువుతున్న బాల బాలికలకు అండర్ పద్నాలుగు, అండర్ పదిహేడు విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించి వారి ప్రతిభ అనుగుణంగా మండల, తాలూకా, జిల్లా స్థాయిలో ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నాగభూషణం, ఎంఈఓ రెండు నీలకంఠ, ఫిజికల్ డైరెక్టర్ జాకీర్ హుసేన్, పీఈటీ కళ్యాణి, వివిధ పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Declare the School Games Federation twenty twenty-five Games and Sports are Sports Meet Mandal level now is open.